శేషుల పడకలమయము అదిగో శ్రీ హరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల రూపము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల రూపము, అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అదిగో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడు అది మ్రొక్కుడు, అది చూడుడది మ్రొక్కుడానందమయము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. అది శేషాచలము నింగిలున్న దేవతల నిజవాసము. పడగలమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము.
భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సభ సందర్భంగా గానుగులపేట సుందరయ్య గ్రంథాలయం వద్ద ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ సందర్భంగా మజ్జిగ కేంద్రం ఒకటి ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అలాగే పేద మహిళలకి చీరలు పంపిణీ చేయడం, వివిధ పోటీలు నిర్వహించి ఆ పోటీల్లో గెలుపొందినటువంటి వారికి బహుమతులు కూడా ఈ సభలో అందజేయడం జరిగింది. మరి సుందరయ్య గారి జీవితం ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అందరు రాజకీయ నాయకులకి ఆదర్శవంతమైనటువంటి జీవితం. ఆయన దేశంలో మొట్టమొదట ప్రభుత్వం ఏర్పడినప్పుడు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన యావత్ జీవితం కూడా పేద ప్రజలు, కార్మికులు, కష్టజీవుల కోసం జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేశాడు. మరి ఆయన చూసి ఈ రోజున నీతి నిజాయితీలకి నిలువుటద్దం కాబట్టి సుందరయ్య గారు ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందడం కోసం, భారతదేశం అభివృద్ధి చెందడం కోసం ఆయన ఎన్నో సలహాలు, సూచనలు కూడా ఇచ్చాడు. విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనేటువంటి ఒక పుస్తకం ద్వారా ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ప్రాజెక్టులు నిర్మించాలి, ఎక్కడ రైల్వే లైన్లు నిర్మించాలి, ప్రజలు అభివృద్ధి చెందడం కోసం ఏ పరిశ్రమలు నిర్మించాలి అనేటువంటి 1950లోనే చెప్పినటువంటి మహా నేత ఆయన. మరి అటువంటి సుందరయ్య గారు చనిపోయి 40 సంవత్సరాలు అయినా ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఉంది. దానికి కారణం ఆయన ఏదైతే సిద్ధాంతాన్ని, ఆయన ఏదైతే పార్టీని నిర్మించాడో సిపిఎం పార్టీ ఈరోజు దేశవ్యాప్తం కూడా ఆయన యొక్క ఆశయాల్ని నెరవేర్చడం కోసం దేశవ్యాప్తం కూడా కృషి చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే సుందరయ్య గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు చూస్తే కనుక ఏహభావం కలుగుతూ ఉంది, అసహ్యం కలుగుతూ ఉంది. కోట్ల రూపాయలు ధనం ఈరోజు ఎన్నికల్లో పెట్టుబడిగా పెట్టి గెలిచి తిరిగి మళ్ళీ కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం.
ఈరోజు చూస్తే లిక్కర్ స్కామ్లో వేల కోట్ల రూపాయలు, లేకపోతే భూముల స్కామ్లో వేల కోట్ల రూపాయలు అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజాధనాన్ని ఏ రకంగా దోచుకుంటున్నారో కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఇటువంటి రాజకీయాలకు భిన్నమైనటువంటి రాజకీయాల్ని కాబట్టి సుందరయ్య గారు 1950లోనే ఈ భారతదేశంలో పరిచయం చేశాడు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం సిపిఎం పార్టీగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా గానుగులపేట ఏలూరులోనూ నిర్వహించినటువంటి సభకు పెద్ద ఎత్తున జనము పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు, చీరలు కొంతమంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ రంగాల్లో పాల్గొన్నటువంటి ఆటల పోటీల్లో పాల్గొన్న అందరికీ కూడా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈరోజు కమ్యూనిస్టు గాంధీగా పిలువబడేటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి కార్యక్రమం ఏలూరులో జరుపుకుంటూ చాలా హర్షణీయము. ఇటువంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని చోట్ల జరుగుతున్నాయి. ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఎంతోమంది ఆయన త్యాగాలను కొనియాడారు. ఇక్కడ ఆయన త్యాగాలను అందరిని స్మరించుకుంటూ ఆయన వర్ధంతులు ఎన్నో ఎన్నో చోట్ల జరగాలని చెప్పేసి తెలియపరుచుకుంటూ పెద్ద ఎత్తున హాజరైనటువంటి జనాలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి MTV వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
13 మే 1వ తారీఖున పుచ్చలపల్లి సుందరయ్య గారు ఆయన జన్మించి 1985 వరకు ఆయన జీవితాన్ని భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి ఒక కమ్యూనిస్టు గాంధీగా తన జీవితాన్ని ప్రజలకి అర్పించినటువంటి త్యాగజనుడు, త్యాగశీలి, త్యాగనిరతి, త్యాగమూర్తి. ఆయనకి మా గ్రేట్ఫుల్ గిఫ్ట్ సొసైటీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. ఈ అవకాశం కల్పించిన MTV వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.